అందరికీ నమస్కారం. First of all happy Diwali. గుండె మీద చేసుకొని చెప్పండి, ప్రతి ఒక్కరూ ఈరోజు దీపావళి సందర్భంగా అందరు హ్యాపీగా ఉన్నారా? నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్కి ఫిఫ్టీ పర్సెంట్ ఎవరు హ్యాపీగా లేరు, నాకు తెలుసు. సో కాకపోతే హ్యాపీ దివాళి అని చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకుంటున్నాము అంతే. ఎవరి రీజన్స్ వాళ్ళకున్నవి. ఈరోజు దీపావళి సందర్భంగా మన ఇళ్ళల్లో చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు ఉంటుంటారు. వాళ్ళతోటి క్రాకర్స్ కాల్చేటప్పుడు అతి జాగ్రత్తగా ఉండడము చాలా ముఖ్యమైన విషయము. చాలా చూస్తుంటాము న్యూస్లో కానీ పేపర్లో కానీ, దీపావళి అయిన మరుసటి రోజు ఫలానా చోట అక్కడ ప్రమాదం జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది అని. అటువంటి వాటికి తావు ఇవ్వకుండా మన జాగ్రత్తల్లో మనము ఉంటే ఇంకా మంచిది కదా. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు చక్కగా కేర్ తీసుకోండి. తీసుకోవడం వల్ల ప్రమాదాలు కూడా అరికట్టవచ్చు. చిన్నపిల్లలకి క్రాకర్స్ కాల్చే టైంలో దగ్గర ఉండి చెయ్యి పట్టుకొని కాల్పించండి. పెద్దవాళ్ళకి అసలు ఇవ్వద్దు. ఎందుకు అంటే దీపావళి మన హిందువులు చాలా చక్కగా జరుపుకునే పండగ కదా, ప్రమాదాలు వద్దు.